Shakthi media ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ జర్నలిస్ట్ విక్రమ్. ఫ్రెండ్స్, మనం మొన్న మున్సిపల్ ఎలక్షన్స్ అందరం ఓట్ వేసాం. మన తెలంగాణ ప్రజలు ఎక్కడెక్కడైతే జరిగాయో అక్కడందరూ ఓట్ ఉపయోగించుకున్నారనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే నీ యొక్క కార్పొరేషన్కి, నీ యొక్క మున్సిపాలిటీకి అభివృద్ధి చేయడానికి ఇక లోకల్ రిప్రజెంటేటివ్స్ ఎవరైతే అవసరమో వాళ్ళని ఎన్నిక ఉన్నాయి. ఒక ఎన్నిక మొన్న జరిగిపోయింది, ఒక ఘట్టం అయిపోయింది. భారతీయ జనతా పార్టీ గ్రాఫ్ ఎలా పెరిగిందో ఈరోజు మనం డిస్కషన్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ ఆల్రెడీ మీరు టైటిల్లో చూసే ఉంటారు, వికాసం ఇన్ తెలంగాణ, బీజేపీ గ్రోత్ ఎలా పెరిగిందో కూడా మనం చూసాం, ఓట్ బ్యాంక్ అనేది. అండ్ ఇక్కడ మనం చూస్తే ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ తొలి మేయర్ని కూడా ఇప్పుడు ఖాతాలో వేసుకుంది. ఆ కరీంనగర్ కార్పొరేషన్లో ఏదైతే మేయర్గా భారతీయ జనతా పార్టీ వచ్చిందో, ఇది ఓవరాల్ తెలంగాణలో ఫస్ట్ మేయర్ వచ్చేసరికి కరీంనగర్ కార్పొరేషన్ ఏదైతే ఉందో అక్కడ మేయర్ గెలవడం అంటే ఇది భారతీయ జనతా పార్టీలో ఒక పేజ్ లానే మిగిలిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు దాకా మనం ఎమ్మెల్యేని చూసాం, ఎంపీని చూసాం, సర్పంచ్లు చూసాం, కార్పొరేటర్ని చూసాం. కానీ అక్కడ క్లీన్ స్వీప్గా మెజారిటీ ఇచ్చింది భారతీయ జనతా పార్టీకి. సో అక్కడ ప్రజలు విశ్వసించారు కాబట్టి భారతీయ జనతా పార్టీ నుంచి మేయర్ కూడా అవ్వడం జరిగింది. ఎక్కడైతే బండి సంజయ్ కుమార్ గారు ఎవరైతే కేంద్ర హోంశాఖ సహాయక మంత్రివర్యులు అక్కడ పార్లమెంటరీ ఏరియాలో వారి కృషి అండ్ అక్కడ ముఖ్యంగా కార్యకర్తల ఎఫర్ట్స్ అండ్ వారి ఇటు కార్యకర్తలని, ఇటు నాయకుల్ని, ఇటు బండి సంజయ్ గారిని నమ్మిన ఆ కరీంనగర్ ఓటర్స్కి అంకితం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ నుంచి నాయకుల్ని లోకల్ రిప్రజెంటేటివ్గా ఎన్నుకొని అక్కడ ఎంపీని ఎన్నుకొని ఇప్పుడు మేయర్ పీఠాన్ని కూడా కైవసం చేసినందుకు కరీంనగర్ ప్రజలకి, నిజంగా అక్కడ పనిచేసిన కార్యకర్తలకి, ముఖ్యంగా అక్కడ బండి సంజయ్ కుమార్ గారి కృషి ఏదైతే ఉందో అది ట్రెమెండస్ అని చెప్పేసి మనం అనుకోవచ్చు మిత్రులారా. అయితే ఇంత స్వీట్ గా వచ్చిన మేయర్ సీట్ అయితే కాదు మిత్రులారా. అసలు ఎందుకు స్వీట్ కాదో ఇప్పుడు మనం తెలుసుకుందాం మిత్రులారా. ఇక్కడ చూసారా, ఎన్నికలు ఉన్నప్పుడు మనం చూస్తున్నాం మిత్రులారా, రాజకీయాన్ని రాజకీయం లాగానే చూడాలి. కానీ ఇక్కడ రాజకీయాన్ని కూడా ఓట్ బ్యాంక్ రాజకీయాలను కుమ్మక్కై అక్కడ కరీంనగర్ కార్పొరేషన్లో మనం మొత్తం ఒక హై డ్రామాని చూసాం. ఏంటి ఆ హై డ్రామా ఒకసారి చూస్తే, ఇక్కడ బండి సంజయ్ కుమార్ గారిని అక్కడ సీట్లని వచ్చేసరికి సూట్ కేస్ ఫ్యాక్టరీ కింద ఇక్కడ చిత్రీకరించింది సోషల్ మీడియా. ఏదైతే Congress and B R S social media ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముసుగులో కొంతమంది ఎవరైతే టికెట్ రాని వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ హెల్ప్ తీసుకొని ఇక్కడ ఒక చండాలమైన న్యూస్ మనకు కూడా పబ్లిష్ అవ్వడం జరిగింది. అదే ఏంటంటే ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ ఏదైతే నోట్ మనకి సూట్ కేస్ కథల కింద వారి బండి సంజయ్ కుమార్ గారి అన్నాదమ్ముల్ని కూడా ఇన్వాల్వ్ చేసుకుంటూ పుంకాల పుంకాల ఆర్టికల్స్ రాశారు. కానీ అల్టిమేట్గా ఇంత అవమానం ఎందుకు వచ్చిందంటే ఈ శక్తిని అడ్డుకునే అంత కెపాసిటీ లేనప్పుడే ఇలాంటి ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలు అనేది పుట్టుకొస్తాయి మిత్రులారా. ఈ న్యూస్ అనేది ఎన్నికలప్పుడే జరిగి ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే ఇక్కడ ప్రజల మ్యాండేటరీ ఏందో, ప్రజల పల్స్ ఏందో తెలిసిన తర్వాతనే ఈ ఫ్యాక్టరీ గురించి ఏదైతే సూట్ కేస్ ఫ్యాక్టరీ అన్నారో అప్పుడు దాని గురించి మాట్లాడదామని మనం డిసైడ్ అయ్యాం. నిజంగా బండి సంజయ్ కుమార్ గారు వచ్చేసరికి ఫ్రమ్ కార్యకర్త నుంచి అంచెలంచెలుగా ఎదిగిన వ్యక్తి బండి సంజయ్ కుమార్ గారు. BJP Telangana రాష్ట్ర శాఖ అధ్యక్షులు ఉన్నప్పుడు నెపాలు వేశారో కూడా మనం చూసాం. ఎంపీగా ఉన్న కేంద్రంలో అధికారంలో భారతీయ జనతా పార్టీ ఉన్న బండి సంజయ్ కుమార్ గారిని జైల్లో వేయడం కూడా జరిగింది. కానీ రెట్టింపు ఉత్సాహంతో ఎప్పుడు ఒక కార్యకర్తలకి బలంగానే ఇక్కడ బండి సంజయ్ కుమార్ గారు వాళ్ళ యాక్టివ్ అగ్రెసివ్ పాలిటిక్స్ ఏందో, తన మార్క్ రాజకీయం ఏందో, తన డెవలప్మెంట్ చూపించుకుంటూ కార్యకర్తలకి భరోసా ఇచ్చుకుంటూ ఈరోజు మేయర్ పీఠాన్ని అధిరోహించింది మిత్రులారా. నిజంగా ఇది ఒక్క స్టెప్ కాదు, ఇతను కార్యకర్త నుంచి ఇప్పుడు వరకు అంచెలంచెలుగా ఏదైతే ఎదిగిన విధానం, ఏదైతే బీజేవైఎం నుంచి రథయాత్రలు వెళ్ళిన విధానం, ఇవన్నీ మనకు తెలుసు. ఇదేం కొత్త కాదు. ఎన్నికలప్పుడు ఒకవేళ బండి సంజయ్ కుమార్ గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఉండుంటే ఇక్కడ హంగ్ వచ్చే ఒక స్టేజ్ కూడా ఉండేదని చెప్పేసి విశ్లేషకులు మనకి చెప్తున్నారు. అండ్ కొన్ని ఏరియాస్కి వెళ్తే, ఒక టీ స్టాల్స్కి వెళ్తే బండి సంజయ్ని తీయడం వల్లనే ఇక్కడ కాంగ్రెస్ వచ్చింది కదా అని చెప్పేసి ముసలి వాళ్ళు కూడా మాట్లాడుకుంది మనం విన్నాం మిత్రులారా. ఇది నిజమా కాదా? బండి సంజయ్ కుమార్ గారిని ఒకవేళ రాష్ట్ర అధ్యక్షుడిగా తీయకపోయి ఉంటే ఈరోజు ఇక్కడ సీన్ వేరే ఉండేదా కాదా? ఇంత అవమానాల్లో ఇప్పుడు ప్రత్యర్థి పార్టీలు ఇతని కెపాసిటీని తట్టుకోలేక, ఇతని ఫ్యాన్ బేస్ని తట్టుకోలేక, ఇతని ఫాలోవర్స్ని తట్టుకోలేక పుంకాల పుంకాల ఆర్టికల్స్ ఇట్లా ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలతోని సూట్ కేసులు మోసిండని చెప్పేసి టికెట్లు ఇచ్చారని చెప్పేసి బండి సంజయ్ కుమార్ గారిని మాట్లాడడం జరిగింది. ఇతనేం రాష్ట్ర అధ్యక్షుడు కాదే, జిల్లా అధ్యక్షుడు కూడా కాదు. అక్కడ పార్లమెంటేరియన్ పార్లమెంటేరియన్ పవర్స్ ఏందో ఇక్కడ భారతీయ జనతా పార్టీలోకి ఉన్న వ్యక్తులకి మొత్తానికి తెలుసు. ఇక్కడ భారతీయ జనతా పార్టీ వ్యక్తిగతంగా ఏది జరగదు మిత్రులు. భారతీయ జనతా పార్టీ అనేది ఒక ఆర్గనైజ్డ్, ఒక సిస్టమ్ ఉన్న పార్టీ. ఆ పార్టీలో ఇక్కడ ఎంపీ చెప్తేనో ఇంకో చెప్తేనో ఇక్కడ నడవదు. ఇక్కడ ఏ టికెట్ అయినా ఇక్కడ స్క్రూటినీ చేసుకొని వారి వ్యక్తిగత చరిష్మా మీద ఇక్కడ గెలుస్తాడా గెలవడా అని చూసుకుని ఇక్కడ ఇస్తారు. దాంట్లో బండి సంజయ్ గారి మీద నెపం వేసుకుంటూ, బండి సంజయ్ గారి మీద అవాకులు చవాకులు పేలుతూ ఇలాంటి ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ కింద హైదరాబాద్ ఎజెండాగా చేస్తున్నారు కొంతమంది వ్యక్తులు. ఆ ఫేక్ న్యూస్ చేసే ప్రొపగండా చేస్తే ఒక వెధవలకి ఈ రోజు అంటే నిన్న already mayor seat mayor seat confirm అయిపోయింది కాబట్టి వారు ఈ రోజు అసలు దిక్కుమిక్కు లేకుండా అసలు పిసుక్కుంటున్నారేమో వాళ్ళు నాకు తెలిసి. ఇప్పుడు మన మేఘం మీద ఉమ్మేస్తే తిరిగి మన మీద ఎట్లా పడుతుందో బండి సంజయ్ గారి మీద కూడా ఇట్లాంటి నెపాలు వేస్తే అక్కడ ఎలాంటి విక్టరీ మనం చూసామో కరీంనగర్లో మనం చూసాం.
ఎప్పుడు టైం ఒకలాగా ఉండదు. ఇతను ఒకవేళ ఇదే ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీని ఏదైతే వారి మీద నెపం వేశారో ఆ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ మీద కేసు వేయొచ్చు. కానీ ఏదో బతుకు తెరుగు కోసం న్యూస్ ఛానల్ నడిపించుకుంటున్నాడు, వాళ్ళ మీద నేను ఎందుకు పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేయాలని చెప్పేసి తను అనుకోవట్లేదు. కాబట్టి ఈ ఫేక్ న్యూస్ ఆర్టికల్ ఇలా యథేచ్ఛగా న్యూస్లు పబ్లిష్ చేస్తూ ఉన్నాయి, వీడియో రూపంలో మాట్లాడుతున్నారు. ఒకవేళ ఇదే కానీ సీరియస్గా తీసుకొని తనకున్న పవర్లో వన్ పర్సెంట్ ఉపయోగించుకున్న ఆ మీడియా హౌసెస్ కానీ ఆ ఛానల్స్ ఏదైతే వీడియోస్ చేస్తున్నాయో అవి ఉండేయా మిత్రులారా? ఆ పదవిని తను మిస్యూజ్ చేసుకోలేదు. ఎప్పుడైనా దేశం పట్ల, ధర్మం పట్ల, ఏదైతే తను నమ్మిన సిద్ధాంతం పట్ల ఎప్పుడైతే ఉన్నాడో అదే సిద్ధాంతంతో ఇప్పుడు దాకా కమిట్మెంట్ గల కార్యకర్త లెక్క ఉన్నాడు బండి సంజయ్ కుమార్ గారు. మరి ఈయనకి ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాం విక్రమ్ అంటే, నిన్న ఓట్ షేర్ మనకి కరీంనగర్ ఓట్ షేర్ ఏదైతే నిజంగా అక్కడ సూట్ కేసులు ఫ్యాక్టరీ జరిగి ఉంటే కార్యకర్తలు అసలు తిరిగే వాళ్ళ, కార్యక ఇంత అక్కడ నాయకులు ఎవరైతే ఉన్నారో గెలిచే వాళ్ళ, మేయర్ పీఠాన్ని అధిరోహించే వాళ్ళ. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఏదైతే వీళ్ళు సూట్ కేసు ఫ్యాక్టరీలు అన్నారో వాళ్ళ అన్నదమ్ముళ్ళు అసలు పార్టీ కోసం ఎంత డెడికేటెడ్గా వర్క్ చేస్తారో ప్రజా సంగ్రామ యాత్రలో అది కల్లారా చూసిన మేము ఉన్నాం మిత్రులారా. ఎంత డెడికేషన్గా వర్క్ చేస్తారో మాకు తెలుసు అది. సో ఇలాంటి పర్సన్ మీద అవాకులు చవాకులు పేలుస్తే అది ఈ కర్మఫలం అనేది ఎవ్వడు తప్పించలేదు. మీరు చేసే దుష్కర్మకి కంపల్సరీ ఆ కర్మ ఫలితం అనుభవించాల్సిందే. ఇప్పుడు సో ఇప్పుడు ఆలోచించండి, ఇక్కడ ప్రజలు నిజంగా విశ్వసించకపోతే తాను ఎంపీ అయ్యేవాడా? లేకుంటే ఇలానే నాయకుల మధ్యలో టికెట్లు ఇవ్వకపోతే ఎన్ని స్థానాలు గెలిచేదా? మేయర్ పీఠం అధిరోహించేదా? ఒక్కసారి మీరే ఆలోచించుకోండి. బండి సంజయ్ గారు ఎలాంటి కమిట్మెంట్ గల నాయకుడో కమెంట్ చేయండి. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే friends like, share and comment చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.